హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి టమాటా కర్రీ చేస్తూ ఉన్నాను అనమాట. టమాటా ఎగ్ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా మొన్న బోనాల పండగకి పట్టిందనమాట. అందుకే అంత ఫుల్గా ఉంది బాక్స్ నిండా. అంటే అమ్మస్తారు కదా, అమ్మచ్చి అక్కడ తీసుకున్నాను అనమాట. ఇంకా అందుకే అంత ఫుల్ ఉంది. ఇంకా నాన్న, అప్పుడు నాన్న వాళ్ళు ఉండే కదా, నాన్న, అమ్మ, నేను వీళ్ళందరం కలిసి ఎల్లిపాయలు అయితే తీసినాం అన్నమాట. పండగకి వచ్చిల్లు కదా, ఇంకా తీసిళ్ళు అనమాట శనివారం రోజు. ఇంకా మంచిగా అంతా మిక్స్ అయితే పట్టేసిన. ఒక బాక్స్లో సగం ఎత్తిన, ఈ బాక్స్లో ఫుల్గా ఎత్తిన అనమాట. ఇంకా అదైతే ఫుల్ సగం అయిపోయింది, ఫుల్గా ఉన్నదనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఈవినింగ్ కోసం అయితే, నైట్ డిన్నర్ కోసం అయితే చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అక్కడ పిల్లలు అది ఆమ్లెట్ అడిగితే ఆమ్లెట్ అయితే వేసిస్తూ ఉన్నాను. టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అవుతుంది. అది పక్కకు పెట్టేసిన. అది పక్కకు పెట్టేసి మళ్ళీ వీళ్ళకు ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అక్కడైతే చపాతీ అయితే పుల్కా అండ్ పుల్కాలు అయితే పూరి పిండితో చేస్తారనమాట. ఇవి అయితే పుల్కాలు. అండ్ గోధుమ పిండితో చేస్తేనేమో చపాతీలు, ఇంక వీటితో చేస్తేనేమో పుల్కాలు అవుతాయి అనమాట. పుల్కా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఇంకా పుల్కాలు అయితే రెడీ అయిపోయినాయి అన్నమాట. ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా కర్రీ అయితే వండుతూ ఉన్నాను. ఇంకా అక్కడ టమాటా కర్రీ, టమాటా ఎగ్ కర్రీ అయితే వండుతూ ఉన్నాను. చపాతీలు అయితే కాల్వడం అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇదైతే వండుతూ ఉన్నాను అనమాట. ఇంకా టోన్ అయితే అక్కడ కెమెరా ముందుకు వచ్చి అలా అలా అంటా ఉన్నాడు. ఇంకా టమాటాలు అయితే ఉడికిపోతున్నాయి. కొద్దిగా చింతపండు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి కొద్దిగా చింతపండు అయితే వేసిన అన్నమాట. కొద్దిగా చింతపండు అయితే వేసిన, మంచిగా ఉడికించుకోవాలి. ఉడికినాక మంచిగా మిక్సీకి అయితే వేయాలన్నమాట. వేసి రుబ్బుకోవాలి. ఇవి చల్లారినాక టమాటా ఎగ్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది. అంటే టమాటా ఎగ్ కర్రీ అంటే ఉడకబెట్టి వండుతాం కదా, అట్లా వండుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మేము మొన్ననేమో ఎగ్గు ఆమ్లెట్ కర్రీ వండిన, అది అలాగే ఉంది కొద్దిగా, ఇంకా అది కొద్దిగా ఉంది. అదే వేసుకొని ఇంక ఇవన్నీ వేసుకొని తినేయాలన్నమాట నైట్ డిన్నర్ అయితే. ఇంకా అదైతే అయిపోయిందనమాట. ఇది నెక్స్ట్ మార్నింగ్ అయితే దోశలు అయితే వేసుకుంటా ఉన్నాం అనమాట, రాగి దోశలు అయితే. Next day morning clip miss అయింది, నైట్ చపాతి తినేది వస్తుంది కావచ్చు ఇందులోనే చూడండి. అది ముందు వేసేది, ఇది ముందు వేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చపాతీలు అయితే వేసిన, మన సారీ రాగి దోశలు అయితే పోసిన అనమాట. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా దోశలు అయితే తినేసి తర్వాత అయితే ఇంకా చాయ్ అయితే తాగిస్తూ ఉన్నాను.
చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ మళ్ళీ మధ్యాహ్నం కర్రీ అయితే వండాలన్నమాట మధ్యాహ్నం కోసం అయితే. ఇంకా టిఫిన్ అయితే అయిపోయింది కానీ ఇంకా మధ్యాహ్నం కోసం కర్రీ అయితే చేయాలన్నమాట. ఇంకా కమ్మలు పెద్ద కమ్మలు తీసేసిన చెవులు అయితే, ఇంకా మళ్ళీ అవి పెద్దగా ఉన్నాయి కదా అని చెప్పేసి తీసేసిన. అంటే పండగలప్పుడు పెట్టుకుంటా నార్మల్గా, ఇంకా నార్మల్గా మళ్ళీ డైలీ వేర్ పెట్టుకునే చిన్న బంగారు కమ్మలు అయితే అవి పెట్టుకుంటా మళ్ళీ. ఇంకా నైట్ ఎగ్ కర్రీ ఉన్నదని చెప్పినా కదా, ఇదేనండి. ఇంకా పుల్కాలు పెట్టుకొని తినేస్తూ ఉన్నామన్నమాట. ఇంక ఇది అక్క వాళ్ళు వచ్చినప్పుడు క్లిప్పులు, ఈ రెండు క్లిప్పులు పెట్టడం మిస్ అయిపోయింది అన్నమాట. ఆ క్లిప్పులు ఇప్పుడు ఈ వీడియోలో వేసిన, మళ్ళీ మళ్ళీ వచ్చిందని అనుకోకండి. ఆ రెండు క్లిప్పులు అందులో మిస్ అయ్యాయి అన్నమాట. అందులో మిస్ అయితే నేను మళ్ళీ ఇందులో వేసిన అన్నమాట ఆ క్లిప్పులు అయితే, ఆ వీడియోలు. ఇంక ఇక్కడైతే షాపింగ్ వచ్చినామని చెప్పాను కదా ఆ వీడియోలో. ఇంకా తర్వాత అయితే డ్రెస్ చేంజ్ చేసుకొని తర్వాత చాయ్ అయితే తాగేస్తూ ఉన్నాం అన్నమాట. క్లిప్పులన్నీ మిస్ అయిపోయినాయి ఇట్లా పెట్టుడు పట్ల. ముందు వచ్చేటి వెనకొచ్చినాయి, వెనకొచ్చేటి ముందు వచ్చినాయి అనమాట. ఇంకా అక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. ఇది నైట్ ఎగ్ కర్రీ అండి అని చెప్పినా కదా, అవి అన్నమాట. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ క్లిప్స్, ఈ వీడియో కూడా అంతేనండి, ఆ రోజు పెట్టే వీడియోనే అందులో మిస్ అయిందని డౌట్ కొద్దీ మళ్ళీ ఇందులో వేసిన అన్నమాట. నేనైతే పండగకు వచ్చినదే ఇది, బోనాల పండగకు వచ్చి ఆల్రెడీ వెళ్ళిపోయింది అనమాట. నీ క్లిప్పులు పెట్టడం మిస్ అయిపోయింది. ఇంక ఈ వీడియోలో అయితే పెట్టిన, అంటే పెట్టినో లేదో, పెట్టినా మరి పెట్టినో లేదో అన్నది నాకైతే డౌట్గా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఈ క్లిప్పులు అయితే ఇందులో పెట్టేసిన అనమాట. ఇంకా అక్క వాళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారనమాట. చాయ్ అయితే తాగేసిళ్ళు, చాయ్ తాగేసిళ్ళు మంచిగా ఆడ మాట్లాడుతూ ఉన్నారనమాట కూర్చొని అయితే. ఇట్లా అందరు ఉంటే బాగా అనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇంకా అక్కడైతే వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఉన్న రోజులైతే వర్షం అయితే పడలేదన్నమాట. ఒక బోనాల పండుగ రోజు మార్నింగ్ పడ్డది. మార్నింగ్ కాదు, మేము బోనం ఎత్తుకొని దర్శనం చేసుకొచ్చుకున్నాక అట్లా అట్లా తుప్పురు తుప్పురు పడ్డది, మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట వర్షం అయితే. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ కొట్టండి. అలాగే కొత్త వాళ్ళు వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఖచ్చితంగా చూడండి, పక్కన వాళ్ళకి కూడా షేర్ చేయండి. అండ్ వీడియో అయితే లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.